హాయ్ అండి, welcome back to the channel. ఇంకా శివనారాయణ అయితే కోపంతో ఎస్ఐ గారితో ఇలా అంటూ ఉంటాడు, మీరు స్టేషన్కి ఎవరిని తీసుకొచ్చారో తెలుసా? ఈ శివనారాయణ కూతురుని తీసుకొచ్చారు. అప్పుడు జ్యోత్స్న అయితే అత్తని నేనేం రమ్మనలేదు, అత్తే వచ్చింది అంటుంటే అప్పుడే కాంచన అయితే నా కొడుకు ఇంట్లో లేని టైంలో చూసి నా కోడలు తీసుకుపోతుంటే నేను ఎందుకు చూస్తుంటాను, శబాష్ నా కూతురు అనిపించావు తాత అని జ్యోత్స్న అంటుంటే నువ్వు కాదు ఎస్ఐ గారు మీరు సమాధానం చెప్పండి, కంప్లైంట్ తీసుకున్నారు ఓకే, ఏ ఆధారాలతో అరెస్ట్ చేశారు? గతంలో మీ కుటుంబానికి దీప. అప్పుడు శివనారాయణ నేను గతం గురించి మాట్లాడట్లేదు, నేను ఈ కేసు గురించి మాట్లాడుతున్నాను. ఏ ఆధారంతో దీపాన్ని అరెస్ట్ చేసి తీసుకొచ్చారా మీరు? జ్యోత్స్న ఆరోపించినట్టు సుమిత్ర ఆ ఇంట్లో మీకు కనిపించిందా? సుమిత్ర ఆ ఇంట్లో ఉండడానికి సాక్ష్యం ఏమైనా దొరికిందా? ఏది లేకుండా, ఏ ఆధారం దొరకకుండా, ఏ అక్షర సాక్ష్యం లేకుండా కేవలం ఒక కంప్లైంట్ ఇచ్చారని ఒకటే ఒక కారణంతో సమాజంలో గౌరవంగా బతుకుతున్న నా కూతురుని, నా కూతురు కోడల్ని ఎలా అరెస్ట్ చేస్తారు మీరు? సమాధానం చెప్తారా? ఐదరి ఐజీకి కాల్ చేయమంటారా? సారీ సార్, నేను ఇంకా ఎఫ్ఐఆర్ కూడా రాయలేదు అంటుంటే అప్పుడే జ్యోత్స్న అయితే ఇప్పుడు రాయండి ఎస్ఐ గారు, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. అంతవరకు వచ్చిందా? ఎస్ఐ గారు ఎఫ్ఐఆర్ రాయండి, ఆ కేసుతో పాటు ఈ కేసు కూడా రాయండి. ఏ కేసు తాత? నువ్వు నా కూతురు మీద కేసు పెట్టావు, నేను నీ మీద కేసు పెడతాను. నీ తల్లి కోసం నా కూతురు స్టేషన్లో కూర్చోబెట్టావు, నా కూతురు కోసం నేను నిన్ను సెల్లో వేయిస్తాను. నువ్వు ఎస్ఐతో మాట్లాడితే నేను ఐజీతో మాట్లాడతాను, చూసుకుందామా? అప్పుడు దీప అయితే తాతయ్య గారు అంటుంటే నువ్వు ఆగమ్మా, నేను నా కూతురిని పోలీస్ స్టేషన్కి తెప్పించిన మనిషితో మాట్లాడుతున్నాను అంటుంటే అప్పుడే జ్యోత్స్న అయితే మా మమ్మీ ఎక్కడుందో చెప్పమను. ఎందుకు చెప్పాలి? కిడ్నాప్ చేసింది కాబట్టి. ఎవరు చెప్పారు? నేనే చెప్తున్నాను, ఎలా నమ్మాలి? అయితే మా మమ్మీ ఏమైంది తాత? నా కోడలు సేఫ్గానే ఉంది అని శివనారాయణ అంటుంటాడు. నా కొడుకు దగ్గర నా కోడలు సేఫ్గానే ఉంది. మామీ మమ్మీ ఎక్కడుందో నీకు తెలుసా తాత? అప్పుడు పారు అయితే అది తెలిసే కార్తిక్ గాడు మీ తాతకి ఫోన్ చేశాడు, మరి నాకెందుకు చెప్పలేదు? నువ్వేం మాట్లాడకు, జరిగింది చాలు, ఇంటికి వెళ్దాం పదా. ఏం జరుగుతుంది గ్రానీ? అబ్బా అన్నీ ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందామని చెప్తున్నాను కదా. ఎస్ఐ గారు మా సుమిత్రకి ఏం కాలేదు, కాసేపట్లో మా ఇంట్లో ఉంటుంది. అప్పుడు శివనారాయణ చెప్పింది వినిపించడం లేదా? కాంచన పదమ్మ మన ఇంటికి వెళ్దాం. ఎస్ఐ గారు మా మనవరం చేసిన తప్పుకి నేను మీకు సారీ చెప్తున్నాను, అలాగే మీరు చేసిన తప్పుకి మా కూతురికి సారీ చెప్పండి. సారీ మేడం అని ఎస్ఐ అయితే అంటుంటాడు. అప్పుడు కాంచన ఈసారి ఎవరి మాటలు నమ్మి తొందరపడకండి, పదదీప అని కాంచన అయితే వెళ్తూ ఉంటారు. ఇంకా అదే టైంకి దీపక్ అయితే కాల్ వస్తూ ఉంటుంది. అప్పుడు పారు అయితే ఈ టైంకి ఎవరు కాల్ చేస్తున్నారు నీకు అని అంటూ ఉంటే మావయ్య గారు నా నంబర్కి కాల్ చేస్తున్నారు అంటుంటే అప్పుడే పారు అయితే అల్లుడు నీకెందుకు కాల్ చేస్తున్నాడు అంటుంటే అప్పుడైతే కాంచన తీసుకొని మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా కాంచన అయితే ఏమండి అంటుంటే నీకు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవే, నేను పోలీస్ స్టేషన్కి వచ్చాను. పోలీస్ స్టేషన్కా? అవునండి, సుమిత్రని దీప కిడ్నాప్ చేసిందని కేసు పెడితే పోలీసులు అరెస్ట్ చేయడానికి వచ్చారు. నేను స్టేషన్కి వచ్చి ఏంటి చూసిన కేసు పెడితే దీపను నిన్ను పోలీసులు అరెస్ట్ చేశారా? నీకు మీకు సరిగ్గా వినపడడం లేనట్టుంది అని కాంచన అంటుండే. ఇప్పుడు మీరు ఏ స్టేషన్లో ఉన్నారు? ఇప్పుడు అందరం కలిసి మేము మా ఇంటికి వెళ్తున్నాం. అప్పుడు పారు అయితే అల్లుడికి అలా చెప్తే అర్థం కాదు, ఇలా ఇవ్వు అల్లుడు, మేమంతా మా ఇంటికి వెళ్తున్నాం, తర్వాత మాట్లాడుకుందాం, ఉంటాను అని పారు అయితే ఫోన్ కట్ చేస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు శ్రీధర్ అయితే జ్యోత్స్న మా భార్య జోలికి వచ్చావంటే నీకు చర్మగీతం పాడాల్సిందే అంటూ ఉంటాడు. అప్పుడు జ్యోత్స్న అయితే ఎప్పుడు చెప్పు తాత, మా డాడీని అడిగే ప్రశ్నలు నేను అడుగుతున్నాను. ఆయనకేమో కూతురు కంటే మేనల్లుడు ఎక్కువ, భార్య కంటే చెల్లెలు ఎక్కువ, నీకేమో కొడుకు కంటే కూతురు ఎక్కువ, మనవరాలు కంటే మనవడు ఎక్కువ. కేసు పెట్టానో లేదో ఎఫ్ఐఆర్ ఫైల్ అవ్వకుండా మనవడు ఫోన్ చేయగానే పరిగెత్తుకుంటూ స్టేషన్కి వచ్చావు. జ్యోత్స్న నువ్వు ఇంతకంటే పెద్దగా అరిచినా పర్వాలేదు తాత, ఎందుకంటే ఈరోజు స్టేషన్లో కొట్టిన దానికంటే మించి నన్ను అవమానించావు. దాన్ని అవమానించడం అన్నారు. పద్ధతి లేని నీ ప్రవర్తనని సంధించడం అంటారు. అయితే నువ్వు ఆ పని చేయాల్సింది నా విషయంలో కాదు తాత, ఈ దీప విషయంలో, నీ విషయంలో కూడా తా అని జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది. కూతురు కనపడకపోతే దీప కొడుకు ఏమనైతే ఎంత స్ట్రగుల్ అవుతారు. కానీ రెండు రోజుల నుంచి మా మమ్మీ కనపడకపోయినా మా మమ్మీ మాత్రం సైలెంట్గా ఉండాలి. మా ఏడుపు ఏదో మేమే ఈ నాలుగోడ్ల మాల పడి ఏడవాలి అంతేనా? మీ కోడల మీద అనుమానం వచ్చి, అనుమానం ఏంటి, అదే నిజం, కానీ మనిషి దొరకలేదంతే. అప్పుడు శివనారాయణ, నా కోడలు క్షేమంగానే ఉందని నీకు చెప్పాను కదా, నువ్వు చెప్పావు తాత, నువ్వు ఇప్పుడు బావ ఏదంటే అదే కరెక్ట్ అనే స్థితిలో ఉన్నావు. కానీ బావ కాల్ చేసినప్పుడు కానీ బావకి నేను కాల్ చేసినప్పుడు భార్య అరెస్ట్ గురించి చెప్పాను. బావకి దీపని ఎలా కాపాడుకోవాలో తెలియక తను అక్కడికి వస్తే తన మీద కూడా నేను ఎక్కడ కేసు పెడతానేమోనని తెలివికని కాల్ చేసి అత్త సేఫ్గానే ఉంది తాత అని అనగానే అది నిజమో కాదో అని క్షణం కూడా నువ్వు ఆలోచించకుండా పోలీస్ స్టేషన్ నుంచి నువ్వు తీసుకొచ్చేసావు. అది కూడా నన్ను అందరిలో ఫూల్ చేసి. ఇప్పుడు అడుగుతున్నాను చెప్పు తాత, మా మమ్మీ సేఫ్గానే ఉంది అనడానికి నీ దగ్గర సాక్ష్యం ఉందా అని అంటుంటే శ్రీధర్ అయితే నా భార్య మీ అమ్మని కిడ్నాప్ చేసింది అనడానికి నీ దగ్గర సాక్ష్యం ఉందా అని అంటుంటాడు శ్రీధర్ వచ్చి. చెప్పు సాక్ష్యం ఉందా, నువ్వు నీ మేనకోడల్ని వెనకేసుకురాకు అని శ్రీధర్ అయితే అంటుంటాడు. అప్పుడు జ్యోత్స్న అయితే ఎవ్వరూ నన్ను వెనకేసుకురావాల్సిన అవసరం లేదు మామయ్య. ఇంకా నీకు వరుసలు, వరుసకు తాలూపు పిలుపులు, పిలుపు తాలూపు బంధాలు గుర్తున్నాయన్నమాట. అవసరానికి మాత్రమే గుర్తు చేసుకొని అవసరానికి మర్చిపోయి తిరిగేది మీరు. నువ్వు అన్నది నిజమైతే నేను ఇంటికి ఒంటరిగా కాదు పోలీసులతో వచ్చేవాడిని. అప్పుడు పార్వైతే ఎందుకు అల్లుడు అని పార్వడుతుంటే అప్పుడే శ్రీధర్ అయితే నీ మన్వరాల్ని అరెస్ట్ చేయించడానికి. ఎందుకు అరెస్ట్ చేపిస్తావు మావయ్య? మా మమ్మీ కనిపించకుండా పోవడానికి కారణం దీప. కాంచన ఇంట్లో సుమిత్ర కనిపించిందా? ఆ ఇంట్లో సుమిత్ర లేదని అత్తని చెప్పమను. వాళ్ళు వీళ్ళు చెప్పడం కాదు, మీ మమ్మీ కాంచన ఇంట్లో మీ మమ్మీ కాంచన ఇంట్లో కనిపించిందా అని అంటుంటే అప్పుడే జ్యోత్స్న అయితే కిడ్నాప్ చేయలేదని దీపని అనుమానం. నేనేం అడుగుతున్నాను నువ్వేమంటున్నావు? నీకు నీ మమ్మీ కాంచన ఇంట్లో దొరికిందా? దొరికింది అని జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది. అయితే మనిషి ఎక్కడా? మనిషి దొరకలేదు, సాక్ష్యం దొరికింది. ఎవరిదా సాక్ష్యం? ఇంకెవరిది? దీపదే. కాదు సుమిత్రమ్మ గారు మా ఇంట్లో లేరు అని అత్త మీద ఒట్టేసి చెప్పమను. చెప్పలేదు. ఎందుకంటే మా మమ్మీని ఆ ఇంట్లోనే దాచిపెట్టారు కాబట్టి. అప్పుడు శ్రీధర్ ఓకే నువ్వు అనుకున్నా నిజం అనుకున్నా, నీ అనుమానం కార్తీక్ భార్య మీద అయితే నా భార్యను ఎందుకు పోలీస్ స్టేషన్ తీసుకొచ్చావు? ఈ తరానికి ఉత్తమ ఆదర్శవంతమైన అత్తగారు కాంచన మావయ్య గారు నామినేషన్స్ లేకుండా అవార్డు ఇచ్చేయచ్చు. ఎందుకంటే ఇంత స హృదయ సబ్రావ సచ్చిదానందమైన అత్తగారు ఇంతకు ముందు లేదు, ఇక మీద ఉండదు. నువ్వేం తక్కువ తినలేదమ్మా అని దీపతో అంటూ ఉంటుంది. కాంపిటీషన్లో నువ్వు ఉన్నావు. ఉత్తమ ఆదర్శవంతురాలు అత్త కాంచనమ్మ అయితే పరమోత్తమ అత్యుత్తమ ఆదర్శమైన కోడలివే నువ్వు అని జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది. ఎక్కడైనా భార్యని భర్తని మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారు. అంటే ఒకరి కోసం మరొకరు పుట్టినట్టు ఉండడం. కానీ ఇక్కడ కొటేషన్ అత్తగారికి కోడలికి ఇవ్వాల్సి వస్తుంది. మీరిద్దరూ made for each other Deepa. అత్తగారి కోసం నువ్వు పుట్టావు, నీలాంటి కోడల్ని పొందే భాగ్యం కోసం కాంచనత్త మీకు అత్తగారిలా పుట్టింది. అప్పుడు శ్రీ అప్పుడు శ్రీధర్ అయితే ఎవరి కోసం ఎవరు పుట్టారో తర్వాత తేల్చుకుందాం, ముందు నా భార్య మీద కేసు ఎందుకు పెట్టారో చెప్తారా, లేదా మీ మీద పరువు నష్టం కేసు పెట్టమంటారా? అప్పుడు శివనారాయణ అయితే శ్రీధర్, ఈ మధ్య జ్యోత్స్నకి మతస్థిమితం సరిగ్గా లేదు, అది చూస్తుంటేనే తెలుస్తుంది లేండి. తన కళ్ళతో చూసింది నిజం కాదు అనుకుంటుంది, తన కళ్ళతో చూడంది నిజం అనుకుంటుంది. అప్పుడు జ్యోత్స్న పోలీస్ స్టేషన్లో చేసిన అవమానం సరిపోలేదని ఇప్పుడు మావయ్య ముందు కూడా అవమానిస్తావా తాత? ఎవరిని ఎవరు అనుమానం ఎవరు అవమానించారు? తాతగానికి గౌరవం ఉందా? ఈ ఇంటి పెద్దరికానికి విలువ ఉందా? పోలీసులు ఇంటి పోలీసులు తీసుకుని కాచిన ఇంటికి ముందు వెళ్లే ముందు నన్ను అడిగావా? సరే తాత, పోలీసులు తీసుకుని తప్పే తప్పు చేశానే అనుకుందాం, ఓకే ఒప్పుకుంటాను, ఓకే మా మమ్మీ సేఫ్గానే ఉంది అన్నావు కదా, ఇక్కడుంది. నువ్వన్నది నిజమైతే మా మమ్మీని నాకు చూపించు. అప్పుడు కార్తీక్ అయితే హలో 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 పెద్ద మేడం గారు నమస్తే నమస్తే, ఇంత పెద్ద సీన్లో మన ఇంటర్వ్యూ లేట్ అయితే మన కోసం వెయిట్ చేసే వాళ్ళు హర్ట్ అవుతారు, అందుకే వచ్చేసా. ఇక్కడ నీకు అభిమాన సంఘం గట్టిగా ఉంది బావా, వదిలితే ఫ్లెక్సీలు కట్అవుట్లు కూడా పెట్టేలా ఉన్నారు. అప్పుడు దీప అయితే అన్నదానాలు రక్తదానాలు కూడా చేస్తాం అని అంటుంటే అప్పుడే జ్యోత్స్న అయితే మా రక్తంతోనా? అప్పుడు కార్తీక్ పెద్ద మేడం గారు మీరు ఎందుకు ఆవేశపడతారు? అప్పుడు శ్రీధర్ ఆవిడ గారికి అదొకటే వచ్చు అంటుంటే అప్పుడే జ్యోత్స్న అయితే మా మమ్మీ ఎక్కడుందో ఇప్పుడు నాకు చూపించకపోతే నేను మా తాత మాట కూడా వినను, అంటే మళ్ళీ కేసు పెడతావా? నేను పెడతాను అని జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది. అప్పుడు శివనారాయణ అయితే మీ అమ్మ నాన్న సేఫ్గా ఉన్నారని నేను చెప్తున్నాను కదా, అయితే ఎక్కడుందో చూపించు తాత. మరదలా నువ్వు వెళ్ళి ఎర్రనీళ్ళు తీసుకురా అని కార్తీక్ అయితే దీపతో అంటూ ఉంటాడు. ఎర్రనీళ్ళు ఎందుకు అని జ్యోత్స్న అయితే అడుగుతూ ఉంటుంది. అప్పుడు పారు అయితే వాళ్ళ ఆవిడ పోలీస్ స్టేషన్కి వెళ్ళింది కదా దిష్టి తీయించడానికేమో. పారు అలా తొందరపడి మీ కథలు మీరు రాసేసుకోకండి, నాకు కొద్దిగా అవకాశం ఇవ్వండి. మరి దిష్టి నీళ్ళు ఎవరికి? ఈ ఇంటి దేవతకి. అర్థం కాలేదా? అయితే అలా చూడండి పెద్ద మేడం గారు అని సుమిత్ర వాళ్ళని అయితే చూపిస్తుంటాడు కార్తిక్. ఇంకా సుమిత్ర దశరథ అయితే ఇంట్లోకి వస్తుంటే అప్పుడే కార్తిక్ అయితే మావయ్య అక్కడే ఆగండి, అతన్ని పెళ్లి చేసుకొని ఈ ఇంట్లో కోడలుగా అడుగుపెట్టినప్పుడు ఈ గడపకి నమస్కారం చేసుకొని అమ్మ మహాలక్ష్మి నా జీవితంలో సౌభాగ్యానికి ఏ లోటు రాకుండా చూడమ్మా అని చెప్పి మరీ లోపలికి అడుగుపెట్టి ఉంటుంది. సౌభాగ్యం అంటే కట్టుకున్న ఖరీదైన చీరలు, పెట్టుకున్న విలువైన నగలు, మూడు పూట్లు తినే భోజనము, విలాసమంతా భవనమే కాదు. సౌభాగ్యం అంటే భర్త భార్య మీద చూపించే ప్రేమ.
భార్య భర్త మీద చూపించే అనురాగం. దీనికి ఉదాహరణ చెప్పు అంటే నేను అయితే రాముడు సీత అని చెప్తాను. అంతఃపురంలో ఉన్నప్పుడు ఎలా అయితే రాములు వారు సీతని ఎలా ప్రేమించారో అంతే గౌరవాన్ని అంతే గౌరవాన్ని అరణ్యంలో ఉన్నప్పుడు కూడా చూపించారు. సీతమ్మ ఎప్పుడు ఆస్తుల్ని అంతస్తుల్ని అయిన వాళ్ళనే పోగొట్టుకుంది కానీ సౌభాగ్యాన్ని పోగొట్టుకోలేదు. కానీ ఇంటి సీతమ్మ సౌభాగ్యాన్ని పోగొట్టుకుంది. భర్త శూలంలా విసిరిన మాటను గుండె గుచ్చుకుంటే మాట చేసిన గాయాన్ని మోయలేకపోయింది. కన్నీటి రక్తాన్ని కన్నీటి రక్తాన్ని చీర కొంగుతోనే తుడుచుకుంటూ సర్వస్వాన్ని వదులుకొని నిద్రపోతున్న ఇంటి గడపని దాటి ఈ ఇంటి వెలుగు చీకట్లో కలిసిపోయింది అని కార్తికేయ అంటుంటాడు. ఇంకా కార్తికేయ తన తన పసుపు రాసి ముగ్గు వేసే ఇంటి ఇల్లాలు ఇవేమైపోయిందో అని ఈ గడప ఎదురు చూస్తూనే ఉంది. అలాంటి ఇల్లాలు ఇంటికి తిరిగి ఇంటికి తిరిగి వస్తే దిష్టి తీయకుండా ఎలా ఆహ్వానిస్తాం? దీపా దిష్టి తీ అని కార్తికేయ అంటుంటాడు. అప్పుడు పార్వతి దీపా నేను అంటుంటే అప్పుడు శివనారాయణ నువ్వు వెళ్ళమ్మా అని దీపతో అంటుంటాడు శివనారాయణ. ఇంకా దీప అయితే దిష్టి తీస్తూ ఉంటుంది. ఇంకా కార్తికేయ ఇలా అంటుంటాడు, మీ అదృష్టానికి తగిలిన దిష్టి పోయిందత్త. ఈరోజు మీ పెళ్లి రోజు, అంటే మీకు పెళ్ళైన రోజు. ఒకప్పుడు కొత్త కోడలిగా ఈ ఇంటి గడపని ఎలా అయితే దాటొచ్చావో ఇప్పుడు అలానే దాటి రా అత్త. ఇదిగో మా అత్త నీకేం చెప్పిందో తెలియదు కానీ నేను నీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. మరోసారి మా అక్క మా అత్త పాదాల్ని ఒంటరిగా నేను లేనప్పుడు దాటిపోనివ్వకు. మమ్మల్ని విడిచిపెట్టి ఎప్పుడు పోవద్దత్తా అని కార్తికేయ. కొత్త పెళ్లి జంట అయిన అత్తయ్య మావయ్య కుడుకాలు ముందు పెట్టి లోపలికి రండి. ఇంకా సుమిత్ర దశరథ అయితే ఇంట్లోకి వెళ్తూ ఉంటారు. అప్పుడు సుమిత్ర అయితే శివనాన్న కాళ్ళ మీద పడిపోయి, నన్ను క్షమించండి మావయ్య, తప్పు చేసింది మేము, దాన్ని సరిదిద్దుకోవడానికి ఇంత టైం పట్టింది. అప్పుడు దశరథ, ఆ మాట నాది నాన్న, నువ్వు నా కొడుకువిరా, నువ్వు చేసిన తప్పుల్లో నాకు వాటా ఉంది. ఈ ఇంటి గౌరవాన్ని మర్యాదని కాపాడవలసిన కోడల్ని అవేవి ఆలోచించకుండా వెళ్ళిపోవడం నా తప్పే మావయ్య గారు. కష్టం వచ్చినప్పుడే ఆ మనిషి ఎంత ధైర్యవంతుడో తెలుస్తుంది. అలాగే కష్టం వచ్చినప్పుడు మన కోసం ఎవరు నిలబడతారు, మనతో ఎవరు నిలబడతారో తెలుస్తుంది. నీకు సమస్య వచ్చినప్పుడు ఈ నీకు అండగా ఈ కుటుంబం మొత్తం నిలబడింది. నీ వాళ్ళంతా నీకోసం నిలబడ్డారు, నీకోసం వెతికారు, నీకోసం బాధపడ్డారమ్మా అని శివనారాయణ అంటుంటే అప్పుడే సుమిత్ర, అందరినీ బాధ పెట్టాను, ఇప్పుడు మీ ఆరోగ్యం ఎలా ఉంది మావయ్య గారు? అప్పుడు శివనారాయణ కార్తీక్ దగ్గరకు వస్తూ, మెడిసిన్ లాంటి మనవడు నా పక్కనే ఉంటే నాకేమవుతుందమ్మా, వీవి సర్వరోగ నివాళిని, వాడొక సంజీవిని. ఇంకా జ్యోత్స్న అయితే కోపంలో అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ ఇంట్లో మనమందరం బాగుండడానికి కారణం వీడేనమ్మా. జ్యోత్స్న అయితే తన రూమ్కి వెళ్ళి కోప్పడుతూ ఉంటుంది. జ్యోత్స్న దగ్గరికి పారు వచ్చి, నీకేమైనా మతిపోయిందా? నిన్ను చూస్తుంటే నాకు అద అలానే ఉంది. మీ అమ్మ తిరిగి వచ్చింది కారణం నేను కాదు కదా, వెళ్ళి పలకరించాలి కదా. నా మొహం చూసిందా? వాళ్ళేదో ఫార్మాలిటీస్ పూర్తి చేస్తున్నారే, మరో రెండు నిమిషాలు అక్కడ ఉంటే మీ అమ్మ నీతో మాట్లాడుతుంది. నా వైపు కూడా చూడలేదు. అంత టైం కార్తీకుడు ఎక్కడిచ్చాడు? రాగానే దీపతో దిష్టి తీపిస్తే మీ తాత భజన మొదలుపెట్టాడు. ఒకప్పుడు మనవడిని పక్కన పెట్టి నన్ను సపోర్ట్ చేశాడు. ఇప్పుడు నన్ను పక్కన పెట్టి మనవడిని నెత్తి మీద పెట్టుకుంటున్నాడు. ఆ కార్తీక్ గాడు పెద్ద మాయలుడే, వాడు ఏదైనా చేస్తాడు. మా మమ్మీని కూడా బాబాయ్ తీసుకొచ్చాడు. మార్నింగ్ డాడీతో నువ్వు వెళ్తానంటే నువ్వే ఆపావు.
వెళ్ళుంటే బావ ఏం చేస్తాడో తెలిసి ఉండేది. ఎవరినో అనుకోవడం ఎందుకు? తప్పు నీదే. నేనేం చేశాను గ్రానీ? నేనేం చేశానో నా నోటితో చెప్తే బాగోదు. పైగా మనకి మనం చెప్పుకోవడం అస్సలు బాగోదు. వెళ్దాం పదా. ఎక్కడికి? అందరూ హాల్లో ఉందా అని నాకు తెలీదా? నువ్వు ఇక్కడికి వచ్చావని వాళ్ళకి తెలీదు. తెలిసినా పర్వాలేదు గ్రానీ. అప్పుడు నిన్ను చీ అంటారు. అందరూ నన్నే అనని గ్రానీ. నిన్నే అంటారే. ఎందుకంటే నువ్వు అలాని దిక్కుమాలిన పని చేసి చచ్చావు. అయితే నువ్వు వెళ్ళి వాళ్ళతో కలిసిపోవు గ్రానీ. నువ్వు నా మనవరాల్ని కాకపోయి ఉంటే అదే చేసి ఉండేదాన్ని. ఇప్పుడు చేస్తుంది అదే కదా. నన్ను ఏం చేయమంటావే? పోలీస్ స్టేషన్లో నాకు సపోర్ట్ చేసావా? చేసేది నాతో ముందు చెప్పి చేసావా? అన్నీ ముందుగా చెప్పలేను కదా. అప్పుడు రిజల్ట్ ఇలానే ఉంటుంది. ఇంటికి వచ్చాకైనా నన్ను సపోర్ట్ చేయాలి కదా గ్రానీ. ఏంది చేసేది గాలి గుడ్డు అని పార్వతి అంటూ ఉంటుంది.